హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఒక కొత్త అప్డేట్ అయితే రాబోతోందండి. మరి కొత్త పెన్షన్ల పైన ఇప్పటివరకు కూడా ప్రభుత్వం ఎటువంటి ప్రకటన కూడా చేయలేదు. కేవలం కొత్త పెన్షన్లు ఎవరి భర్త అయితే చనిపోతూ ఆ భర్త చనిపోయి ఉంటే కనుక ఆ భార్యకు పెన్షన్ బదిలీ చేయడాన్ని స్పౌజ్ పెన్షన్ అంటారండి. ఈ స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ని మాత్రమే మంజూరు చేయడం అయితే జరిగింది. ఇంకా వివిధ రకాల కేటగిరీల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా మరి పెన్షన్కి సంబంధించి ఎక్కడా కూడా ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే ఇవ్వలేదన్నమాట. దాదాపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకి పెన్షన్ కోసం 20 కేటగిరీలకు పైగా కూడా పెన్షన్లు అయితే అందుతూ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే 6,000 రూపాయల పెన్షన్ మొట్టమొదటిగా, తర్వాత 4,000 రూపాయల పెన్షను, తర్వాత 10,000 రూపాయల వరకు పెన్షన్ అనేది అందించబోతోంది ఏపీలో కూటమి ప్రభుత్వం. అయితే ఇదిలా ఉంటే మరి కొత్త పెన్షన్స్ ఎప్పుడు మంజూరు చేస్తారు? ఇప్పటి వరకు ప్రభుత్వం అయితే ఎలాంటి ప్రకటన అయితే చేయలేదని చెప్పి పెన్షన్ కోసం కొత్తగా అర్హత సాధించిన వారందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారండి. ప్రస్తుతానికైతే ఏపీ ప్రభుత్వం మనకి 4 రకాల పెన్షన్స్ అనేది అందిస్తూ ఉందన్నమాట. ఈ నేపథ్యంలో కొత్త పెన్షన్స్ కోసం ఎప్పుడు మంజూరు చేస్తారని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. ముఖ్యంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి కూటమి ప్రభుత్వం ఏం చెప్పిందంటే కూడా ఇప్పటి వరకు కేవలం ఎవరికైతే భర్తకి పెన్షన్ వస్తూ ఆ భర్త చనిపోయి ఉంటే అలాంటి మహిళలకు వెంటనే పెన్షన్ పంపిణీ చేసే అవకాశాన్ని అయితే ఇచ్చామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇక కొత్త పెన్షన్స్ కోసం అంటే ఎవరికైతే కొత్తగా 60 సంవత్సరాలు దాటి మరి వృద్ధాప్య పెన్షన్స్ కోసం ఎలిజిబిలిటీ సాధించిన వాళ్ళు కానివ్వండి, ఇంకా వికలాంగుల పెన్షన్స్ కానివ్వండి, అనారోగ్య పెన్షన్స్ కానివ్వండి, మరి దీంతో పాటుగా అతి ముఖ్యంగా 50 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తామని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం మరి చెప్పడం అయితే జరిగింది. ఈ అన్ని రకాల పెన్షన్స్ కోసం దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఇప్పటి వరకు కూడా యొక్క పెన్షన్స్కి సంబంధించి ఎలాంటి అప్డేటు రాలేదండి. అయితే తాజాగా మనకి వికలాంగుల పెన్షన్ అనేది మరి చాలామంది తనిఖీల్లో భాగంగా నిలిపివేయడం జరిగిందనమాట. దీనివల్ల చాలామందికి అర్హత లేకుండా పెన్షన్స్ తీసుకుంటున్నారని చెప్పి గవర్నమెంట్ వారికి సందేహం వచ్చి చాలామందికి నోటీసులు కూడా జారీ చేయడం అయితే జరిగింది. ఈ పెన్షన్ రద్దు నోటీసులు తీసుకున్న వాళ్ళు చాలామంది ఆందోళన వ్యక్తం చేశారండి. మళ్ళీ తిరిగి ఈ గవర్నమెంట్కి అప్పీల్ కూడా చేసుకున్నారన్నమాట. అంటే మాకు అర్హత ఉండి కూడా పెన్షన్స్ రావట్లేదు అని చెప్పి చాలామంది గవర్నమెంట్కి అప్పీల్ చేసుకోవడం జరిగిందండి. దీనిపైన గవర్నమెంట్ పైన తీవ్ర వ్యతిరేకత కూడా రావడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించి గవర్నమెంట్ వారు మళ్ళీ ఆలోచించి ఎవరైతే దివ్యాంగుల పెన్షన్కి సంబంధించి మరి పెన్షన్ నోటీసులు తీసుకున్నారో వారి వద్ద నోటీసులన్నీ కూడా రద్దు చేయడం అయితే జరిగింది. సెప్టెంబర్ 1న యథావిధిగా మరి నోటీసులు అందుకున్న వారికి కూడా పెన్షన్ పంపిణీ అయితే చేశారన్నమాట. ఆంధ్రప్రదేశ్లో దివ్యాంగుల పెన్షన్ల వ్యవహారం పెద్ద చర్చనీయాంశంగా మారిందండి. అనర్హులు ఎక్కువ మంది ఈ పెన్షన్లు తీసుకుంటున్నారనే అనుమానంతో ప్రభుత్వం ఇటీవల కఠిన చర్యలు మొదలుపెట్టింది. ఇందుకోసం ప్రత్యేక శిబిరాల్లో వైద్యులు వికలత్వ శాతం నిర్ధారించారు. పరీక్షల్లో 40% కంటే తక్కువ వికలాంగత ఉన్న వారికి పెన్షన్స్ నిలిపివేస్తూ నోటీసులు ఇవ్వడం కూడా జరిగింది. అయితే నోటీసులు అందుకున్న వారిలో 96% మంది అప్పీల్ చేసుకున్నారు. దీంతో అప్పీల్ చేసిన వారికి కూడా సెప్టెంబర్ నెల నుంచి సెప్టెంబర్ నెలలో పెన్షన్ యథావిధిగా పంపిణీ చేయమని చెప్పి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడంతో సెప్టెంబర్ నెలలో అప్పీలు చేసుకున్న వారికి పెన్షన్లకి ఆ నోటీసులు అందుకున్న వారికి కూడా ఈ యొక్క పెన్షన్ అనేది యథావిధిగా ఇవ్వడం అయితే జరిగింది. ఈ క్రమంలో నకిలీ సాధన సర్టిఫికెట్లు ఇచ్చిన వైద్యులపై కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి వికలాంగుల సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అర్హులైన వారికి అన్యాయం జరగకూడదని కోరుతూ నకిలీ సర్టిఫికెట్లు ఇచ్చిన డాక్టర్లపై చర్యలు తీసుకోవాలని చెప్పి నవ్యాంధ్ర వికలాంగుల సేవ సమితి ముఖ్యమంత్రి గారికి అర్జీ పెట్టుకోవడం కూడా జరిగిందనమాట. దీనిపై సీఎం కార్యాలయం స్పందించి ఒక నెలలో విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని చెప్పి వైద్య ఆరోగ్య శాఖకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక అప్పీల్ చేసిన వారికి మరోసారి స్క్రీనింగ్ చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. అర్హులైన వారికి వృద్ధాప్య పెన్షన్ల జాబితాలో చేర్చే అవకాశం అయితే ఉందండి. రెండోసారి పునః పరిశీలన తర్వాత నకిలీ అయితే అలాంటి పెన్షన్లు రద్దు చేస్తామని చెప్పి స్పష్టం చేయడం అయితే జరిగింది. అలాగే నకిలీ సాధన సర్టిఫికెట్లు ఇచ్చిన వైద్యులపైన కూడా కఠిన చర్యలు తీసుకోనున్నట్టు చెప్పిందండి ఏపీలో కూటమి ప్రభుత్వం. కాబట్టి ఈ వికలాంగుల పెన్షన్స్ గురించి చాలా అవకతవకల కింద చాలా గందరగోళంగా ఉన్న నేపథ్యంలో ప్రస్తుతానికి ఈ యొక్క వికలాంగుల పెన్షన్స్ అనేవి రద్దు చేయడం కానీ నిలిపివేయడం కానీ ప్రస్తుతానికి తాత్కాలికంగా ఆపివేయడం అయితే జరిగిందండి. మరి దీనికి సంబంధించి పునః పరిశీలించి మళ్ళీ తిరిగి ఆలోచించి దీనిపైన ఒక సమగ్రమైన నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనబడుతుందన్నమాట. ఈ విధంగా చూసుకుంటే ఇది చాలా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చండి. మరి పెన్షన్స్ తీసుకునే వారందరికీ కూడా ఇది చాలా గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. చాలామంది అర్హత ఉండి కూడా మాకు పెన్షన్ రావట్లేదు అని చెప్పి పెన్షన్ ఆపేశారు అని చెప్పేసి చాలామంది ఆందోళన వ్యక్తం చేయడం, బాధను వ్యక్తం చేయడం జరిగిందండి. అలాంటి వాళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని మరి ఏపీలో కూటమి ప్రభుత్వం ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. దీంతో పాటుగా మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త పెన్షన్స్ కోసం దాదాపుగా చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారండి. గత 2 సంవత్సరాల నుంచి కూడా మరి పెన్షన్స్ మంజూరు అనేది ఎక్కడా కనిపించలేదు. అంటే గత ప్రభుత్వంలో కూడా కొత్త పెన్షన్స్ మంజూరు అనేది ఎక్కడా చేయలేదు. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి కొత్త పెన్షన్లు ఊసు ఎక్కడా లేదు. మరి ఈ పెన్షన్లు ఎప్పుడెప్పుడు ఇస్తారని చెప్పి కొత్తగా పెన్షన్స్కి అర్హత సాధించిన వారందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. మరి కొత్త పెన్షన్స్ ఎప్పుడు ఇస్తారని చెప్పి. అదేవిధంగా ఏపీలో కూటమి ప్రభుత్వం మరి అర్హత ఉన్న వారందరికీ కూడా 50 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తామని చెప్పి ఒక మరి చెప్పడం అయితే ఒక హామీ కింద చెప్పడం అయితే జరిగిందండి. మరి కొత్త పెన్షన్ ఎప్పుడు ఇస్తారు అన్న నేపథ్యంలో కూడా మరి అడుగుతూ ఉన్నారనమాట.
ఏపీలో కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే పెన్షన్ని భారీగా పెంచుతామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. చెప్పినట్టుగానే ఏపీలో కూటమి ప్రభుత్వం భారీగా పెంచి ఆ పెన్షన్ని ప్రతి నెల కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మరి అమలు చేస్తూ వస్తుంది. అయితే ఇక తాజాగా కొత్త పెన్షన్స్ అనేవి ఎప్పుడు ఇస్తారు అని చెప్పి ఎదురు చూస్తున్నారండి. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద లబ్ధిదారులు మొత్తం 64,14,174 మంది ఉన్నారు. వీరందరికీ కూడా ప్రభుత్వం ప్రతి నెల పెన్షన్ అనేది అందిస్తుంది. వీరిలో 28 రకాల వారు ఉన్నారండి. అంటే వృద్ధులు, దివ్యాంగులు, తలసేమియా బాధితులు, ఇలా చాలా రకాల వారు పెన్షన్లు పొందుతున్నారు. అయితే కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారండి. వారికి ఇప్పుడైతే ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది అనమాట. అర్హులైన పెన్షన్దారులు అందరూ కూడా కొత్త పెన్షన్స్ కోసం దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇస్తాము అని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం చెప్పిందనమాట. తర్వాత మీరు దరఖాస్తులకి అవకాశం కల్పించిన తర్వాత గ్రామ లేదా వార్డు సచివాలయాలకు వెళ్ళి పెన్షన్ కోసం అప్లై చేసుకోవాలి. అయితే ఇందుకు సంబంధించిన ప్రభుత్వం ఇంకా గైడ్లైన్స్ అనేది రిలీజ్ చేయలేదండి. అవి వచ్చిన తర్వాత మీరు ఎవరు ఎలా ఎక్కడ అప్లై చేసుకోవాలో కూడా తెలుస్తుంది. అయితే తాజాగా మరి ఏపీలో కొత్త రేషన్ కార్డులు పంపిణీ అయితే జరుగుతుందండి. కొత్త రేషన్ కార్డులు పంపిణీ జరిగిన తర్వాత ఈ యొక్క పెన్షన్స్ పైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటే ఉందన్నమాట. అంటే ఏపీలో సంక్షేమ పథకాలు మనం పొందాలి అంటే కనుక ఏ సంక్షేమ పథకానికైనా కానీ రేషన్ కార్డు అనేది మ్యాండేటరీ. మరి చాలామందికి ఆ రేషన్ కార్డు లేకపోవటం వల్ల ఈ సంక్షేమ పథకాలకి చాలామంది దూరం అయ్యారండి. మరి తాజాగా ఆల్రెడీ ఏపీలో మరి కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే జరగబోతోంది. ఈ నెల 20వ తారీఖు వరకు కూడా కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుందండి. కొత్త రేషన్ కార్డుల పంపిణీ అనంతరం ఈ యొక్క పెన్షన్స్ గురించి అప్డేట్ అయితే రాబోతుందన్నమాట. ఎందుకంటే అప్పుడు మరింత మంది లబ్ధిదారులు ఈ యొక్క పెన్షన్ల జాబితాలో చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏపీలో కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. కాబట్టి ఎవరు ఎక్కడ ఆందోళన చెందవలసిన అవసరం అయితే లేదు. ఏపీలో కూటమి ప్రభుత్వం మరి మనకి ఆగస్టు నెలలో పలు రకాల పథకాలను ప్రారంభించిందండి. మరి దీంతో పాటుగా ఈ యొక్క 50 సంవత్సరాల పెన్షన్, అదేవిధంగా మామూలు రెగ్యులర్గా ఇచ్చే పెన్షన్స్ కూడా మరి అమలు చేయాలన్న ఉద్దేశంతో ఏపీలో కూటమి ప్రభుత్వం అడుగులైతే వేస్తుందండి. ఆల్రెడీ మనకి మంత్రివర్గ సమావేశంలో అధికారులతోటి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పెన్షన్స్ విషయంపై మరి చర్చించడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించి పూర్తి రూపకల్పన, అలాగే పూర్తి విధి విధానాలు, మరి అర్హుల్ని ఎంపిక చేసుకునే ప్రక్రియలో మార్పుల గురించి అన్నీ కూడా మనకి అప్డేట్ అయితే రాబోతుందన్నమాట. దీనికి సంబంధించిన అప్డేటు తొందరలోనే రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పడం కూడా జరిగిందనమాట. కాబట్టి ఏపీలో ఎవరికైతే 60 సంవత్సరాలు దాటిన వారు ఉన్నారో, అదేవిధంగా వితంతు మహిళలు కానివ్వండి, ఒంటరి మహిళలు కానివ్వండి, వీరందరూ కూడా పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి 4000 రూపాయల పెన్షన్ అంటే మాటలు కాదు కదండి. వారికి వైద్య ఖర్చులకో దేనికో దానికి, ఇంటి అవసరాలకో దేనికో దానికి వస్తాయి. చాలామందికి ఈ యొక్క పెన్షన్ వల్ల చాలామంది ఊరటగా ఉంటున్నారు, చాలామంది లబ్ధి పొందుతున్నారు అని కూడా చెప్పుకోవచ్చు అండి. వృద్ధులకు ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ పెన్షన్ వల్ల చాలా ఉపయోగం అయితే జరుగుతుందన్నమాట. ఒకరిపైన ఆధారపడకుండా వారి ఖర్చులకి ఈ యొక్క డబ్బులు అనేవి వారికి ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వృద్ధులని, అలాగే వితంతు మహిళల్ని, ఒంటరి మహిళల్ని, ఏ విధమైన ఆసరా లేని వాళ్ళని ఆదుకోవటమే ముఖ్యమైన ఎజెండాగా పెట్టుకుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. అదేవిధంగా అందరినీ ఆదుకుంటూ వస్తుందండి. పేదవారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలని చెప్పి పలు సంక్షేమ పథకాలని అమలు చేస్తూ ఉంది కూడా. అయితే 50 సంవత్సరాలకే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకు చెందిన వారికి మరి పెన్షన్ మంజూరు చేస్తామని చెప్పి ఏపీలో ఎన్నికల హామీల్లో భాగంగా చెప్పడం అయితే జరిగిందండి. ఇప్పటికే పలు రకాల హామీలను నిలబెట్టుకుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. అదేవిధంగా ఈ యొక్క 50 సంవత్సరాల పెన్షన్కి సంబంధించి కీలక అప్డేట్స్ కూడా మనకు మరొక 10 రోజుల్లో రాబోతున్నాయండి. మీకు దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తాను అనమాట. ఎవరైతే కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, ఎవరైతే పెన్షన్స్ కోసం వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, వితంతు పెన్షన్ కానివ్వండి, ఒంటరి మహిళ పెన్షన్ కానివ్వండి, వికలాంగ పెన్షన్ కానివ్వండి, అనారోగ్య పెన్షన్స్ కానివ్వండి, ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరూ ఖచ్చితంగా ఛానల్ని లైక్ చేసి, వీడియోని లైక్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. పెన్షన్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ నేను మీకు వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తానమాట. దీంతో పాటు ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు.